మునుగోడు నియోజకవర్గంలో చండూర్ మార్కెట్ చైర్మన్ దోటి నారాయణతో పాటు పాలకవర్గ ప్రమాణ స్వీకారం. ముఖ్య అతిథిగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరియు D C C B chairman Kumbham Srinivas Reddy, M L C Nellikunta Satyam, Z P T C Ravi Swaroopa, మండల పార్టీ అధ్యక్షులు భీమనపల్లి సైదులు, పట్టణ అధ్యక్షులు సాగర్ల లింగస్వామి, పట్టణ అధ్యక్షులు ఆరెళ్ల సైదులు, జిట్టగోని యాదయ్య, పాల్వ చెన్నారెడ్డి, జితేందర్ రెడ్డి, అన్వర్ మరియు సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కార్యక్రమంలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ మునుగోడు అభివృద్ధి బాటలో తీసుకెళ్తానని, ఎవరు తప్పుడు ప్రచారం చేసినా, మంత్రి పదవి వచ్చినా రాకున్నా ప్రభుత్వాన్ని మెడల్పు ఉంచి మునుగోడుకు కావాల్సిన నిధులను తీసుకొస్తానని, ప్రతి రైతు లక్ష ఎకరాలకు నీళ్లు శివన్నగూడెం రిజర్వా, బాపన వెల్లంల ద్వారా పత్తి చెరువు నింపే విధంగా చర్య తీసుకుంటానని, ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు అన్యాయం జరగకుండా చూసుకోవాలని చెప్పుకొచ్చారు.
ఒకసారి మొదటగా దోటి నారాయణ గారిని చండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ద్వారా మునుగోడు మండలానికి వస్తే చౌటుపల్లి కాడ పిలాయిపల్లి కాలువ మూసి వాటర్ కాకుండా బసవాపురం రిజర్వాయర్ నుంచి గోదావరి నీళ్ళు తీసుకురావాలని చూస్తున్నా. మీ అందరికీ మాటిస్తున్నా, ఏ పదవిలో ఉన్నా ఒకటే మాట నా పాటలో ఉంది, మునుగోడు నేలకు రాజన్న మిత్రుడు అని. ఒక్కసారి నేను కమిట్ అయిపోయినా మొన్నటి ఎన్నికల్లో కుంభం శ్రీనివాస్ రెడ్డి చెప్పినప్పుడు చెప్పినట్టు మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు నువ్వు ఎల్బీ నగర్ పోటీ చేస్తే నీకు మంత్రి పదవి ఇస్తాము అన్నారు. నాకు పదవి కాదు, నేను మునుగోడు ప్రజల కోసం అక్కడికే పోతా. నేను ఓడినా గెలిచినా బతికినా సచ్చినా మునుగోడు ప్రజలతో డిసైడ్ చేసుకున్నా. ఎందుకంటే మొత్తం భారతదేశ చరిత్రలో ఒక శాసనసభ సభ్యుడు రాజీనామా చేస్తే మొత్తం ప్రభుత్వం ఉన్న వంద మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళకాడికి వచ్చారు. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మొత్తం మునుగోడుకు వచ్చింది, రాష్ట్రంలో ఉన్న బీజేపీ పార్టీ మొత్తం ఇక్కడికి వచ్చింది. మునుగోడు ప్రజలు, నా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు నన్ను నమ్మి ఓటేసింది, వాళ్ళ కోసం పోరాటం చేసింది. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ పదవి మీది, మీరిచ్చిన పదవి. దీన్ని ఒక కిరీటం లాగా అలంకారప్రాయంగా పెట్టుకోండి. దీన్ని ఒక బాధ్యతగా మీకోసం ఎక్కడున్నా ఇరవై నాలుగు గంటలు ఈ మునుగోడు ప్రాంతంలో ప్రతి ఎకరాన్ని సస్యశ్యామలం చేసే విధంగా, మునుగోడు గ్రామాలకు రోడ్లు వేసే విధంగా, మునుగోడు పల్లెల్లో ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు కట్టించేదాకా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా పనిచేస్తే తప్పితే రాజీ పడే ప్రసక్తే లేదు. చాలా చర్చలు అవుతున్నాయి. మన ప్రభుత్వం వచ్చింది, మన పార్లమెంట్ సభ్యుని గెలిపించుకున్నాము, యాభై ఐదు వేల మెజార్టీ ఇచ్చినాం మనం. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి పార్లమెంట్ సభ్యునిగా నన్ను ఇన్ఛార్జ్గా పెడితే నాకు నలభై వేల మెజార్టీ వస్తే చామల కిరణ్కి యాభై ఐదు వేల.